అయోధ్యలో రాముడి విగ్రహ ప్రాణ ప్రతిష్టకు ముహూర్తం దగ్గర పడుతున్న కొద్దీ ఏర్పాట్లు వేగంగా సాగుతున్నాయి. అయోధ్యపురి ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది. ప్రాణ ప్రతిష్ఠ ముందస్తు ఆచారాలు నేటి నుంచి ప్రారంభం కానున్నాయి.
దేశమంతా ఆసక్తిగా ఎదురుచూస్తున్న రామమందిర ప్రారంభోత్సవానికి ఏర్పాట్లు చకచకా జరుగుతున్నాయి. ఈ నెల ఇరవై రెండున మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నిమిషాలకు రామమందిరం గర్భాలయంలోని రాముడి విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ జరగనుంది. ఈ ముహూర్తాన్ని వారణాసికి చెందిన గణేశ్వర శాస్త్రి ద్రావిడ్ నిర్ణయించారు. అయితే అంతకు ముందుగానే రాముడు అయోధ్య గర్భాలయానికి చేరుకోనున్నాడు. జనవరి పద్దెనిమిదిన రాముడి విగ్రహాన్ని ఆలయంలో ఏర్పాటు చేయనున్నారు. రాముడి విగ్రహం నూట యాభై నుంచి రెండు వందల కేజీలు ఉంటుందని అంచనా వేస్తున్నారు. ప్రాణప్రతిష్ఠ జరిగే వరకు ఎవ్వరినీ ఆలయంలోకి అనుమతించరు. నేటి నుంచి అయోధ్యలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. జనవరి ఇరవై ఒకటి వరకు అవి కొనసాగుతాయి. ఇరవై రెండున ప్రాణప్రతిష్ఠ ఉంటుంది. మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నిమిషాలకు మొదలై ఒంటి గంట వరకు ఈ కార్యక్రమం జరుగుతుంది. ప్రాణప్రతిష్ఠలో నూట ఇరవై ఒక్క మంది ఆచార్యులు పాల్గొంటారు. వీరందరినీ సమన్వయపరుస్తూ కాశీకి చెందిన గణేశ్వర శాస్త్రి ద్రావిడ్ పర్యవేక్షిస్తారు. కాశీ ప్రధానాచార్యుడు లక్ష్మీకాంత్ దీక్షిత్ నేతృత్వం వహిస్తారు. ప్రధాని నరేంద్ర మోడీ, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ చీఫ్ మోహన్ భగవత్, ఉత్తరప్రదేశ్ గవర్నర్ ఆనందీబెన్ పటేల్, యూపీ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ సమక్షంలో ప్రాణప్రతిష్ఠ జరుగుతుంది. వీరితో పాటు ఆలయ ట్రస్టీలకు మాత్రమే గర్భగుడిలోకి ప్రవేశం ఉంటుంది. ప్రాణప్రతిష్ఠ వేడుకలో హైందవ సంస్కృతిని ఆచరించే నూట యాభై సంప్రదాయాలకు చెందిన సాధు సంతువులు పాల్గొంటారు. మహామండలేశ్వరుడు, మండలేశ్వరుడు, శ్రీ మహంతులు, మహంతులు, నాగాలు, ఆదివాసీలు, గిరివాసీలు, తతవాసీలు, ద్వీపవాసీలు వేడుకను ఆలయ ఆవరణలో నుంచి వీక్షిస్తారు. శైవ, వైష్ణవ, శాక్త, గాణపత్య, సిక్కు, బౌద్ధ, జైన రామానంద, రామానుజ, విష్ణునామి, వాల్మీకి, ఇస్కాన్, రామకృష్ణ మిషన్, చిన్మయ మిషన్, భారత సేవాశ్రమ్ సంఘ్, గాయత్రి పరివార్, నిరంకారి, వీరశివ ప్రతినిధులు వేడుకలో పాల్గొంటారు. ప్రాణప్రతిష్ఠ తర్వాత వీరందరికీ గర్భాలయంలో శ్రీరాముడి దర్శన భాగ్యం లభించనుంది. ఇక అయోధ్య రాముడి దర్శనం కోసం వెళ్లే భక్తుల సౌకర్యం కోసం దివ్య అయోధ్య యాప్ను యూపీ ప్రభుత్వం అందుబాటులోకి తీసుకొచ్చింది. సీఎం యోగి ఆదిత్యనాథ్ ఈ యాప్ను విడుదల చేశారు. దీని ద్వారా నగరంలోని వివిధ ఆధ్యాత్మిక ప్రదేశాలు, హోటళ్లు, హోమ్స్టే, ఎలక్ట్రిక్ కార్లు, బస్సులు, టూరిస్ట్ గైడ్లను ముందే బుక్ చేసుకునే వీలుంటుంది. ఇప్పటికే వివిధ ప్రాంతాల నుంచి భక్తులు అయోధ్యకు చేరుకుంటున్నారు. పుణ్యజలాలు, మట్టి, బంగారు, వెండి ఆభరణాలు, వస్త్రాలు భారీ గంటలతో అయోధ్య చేరుకుంటున్నారు. మరోవైపు అయోధ్య రాముడి కోసం భారీగా కానుకలు వస్తున్నాయి.